హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? రొటీన్గా మనం తినే బ్రేక్ఫాస్ట్లు బోర్ కొట్టినప్పుడు ఏదైనా డిఫరెంట్గా తినాలనిపిస్తే ఇది మీరు కూడా ట్రై చేయండి. అదేంటి అంటారా? అటుకుల ఉప్మా అండి. అది మనం వాటర్లో అయితే అంటే వాటర్లో వేసి వెంటనే తీసేయకండి అటుకులు. వాటర్లో అటుకులు వేసిన తర్వాత మనం పోపు చేసుకునే టైం వరకు సరిపోతుంది అనమాట నానడం. ఇంకా దాన్ని అయితే ఏమీ వడగట్టాల్సిన అవసరం లేదండి. అటుకులు పోపు వేయగానే డైరెక్ట్గా తీసి దాంట్లో వేసుకోవడమే. ఎందుకంటే అలా డైరెక్ట్గా తీసి వేయడం వల్ల దాంతో కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి అటుకులు మనకి మగ్గడానికి. దాన్ని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గే వరకు ఉంచుకుంటే అసలు పొడి పొడి పొళ్ళాడుతూ ఆ ఎండుమిర్చి పచ్చిమిర్చి ఫ్లేవర్స్తో ఎమ్మి ఎమ్మిగా అద్దరిపోద్దండి. సూపర్గా కుదిరిందండి. ఈరోజైతే ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేస్తాను. ఇది తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు తప్పకుండా చేసుకుని ఎలా ఉందని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.